నెల్లూరు జిల్లా బీజేపీ ప్రధాన కార్యాలయం నందు బీజేపీ సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కర్నాటి ఆంజనేయ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పి వంశీధర్ రెడ్డి పాల్గొని మీడియాతో మాట్లాడారు. కర్నాటి ఆంజనేయ రెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ, ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు సజావుగా సాగాలని, గత ప్రభుత్వం చేసిన మోసాలకి న్యాయస్థానం ముందు నిలబెట్టాలని, రాష్ట్ర ప్రభుత్వం వైసీపీ వాళ్ల మీద చర్యలు తీసుకోవాలని మీడియా సమావేశంలో కర్నాటి ఆంజనేయ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నూట అరవై నాలుగు మంది కూటమి అభ్యర్థులు, పదకొండు మంది వైసీపీ ప్రతిపక్ష పార్టీ అభ్యర్థులు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. పదకొండు మందికి ప్రతిపక్ష పార్టీ శాసనసభ్యులు అయినప్పటికీ కూడా ప్రత్యేక ప్రతిపక్ష హోదా వారికి వచ్చే అవకాశం లేదు. ఎందువల్లంటే నిబంధనల ప్రకారము, అసెంబ్లీ నిబంధనల ప్రకారము వన్ టెన్త్ మంది సభ్యులు ఉండి ఉండాలి. అంటే పద్దెనిమిది మంది సభ్యులు ఉంటేనే ప్రతిపక్ష నేత హోదా వస్తుంది, ఆయన క్యాబినెట్ ర్యాంక్ వస్తుంది. కానీ ఆ హోదా కూడా రాష్ట్ర ప్రజలు వైసీపీ పార్టీకి కూడా ఇవ్వదలుచుకోలేదు, ఇవ్వలేదు కూడా. ఈ కొత్తగా ప్రమాణ స్వీకారం చేసి మంత్రులుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఈ అసెంబ్లీ, కొత్త అసెంబ్లీ ఏదైతే ఉందో అసెంబ్లీ రాష్ట్ర ప్రజల ఆశలకు, ఆశయాలకు, రాష్ట్ర ప్రజల అభివృద్ధిని ప్రతిబింబింపజేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకనంటే మనం అనేక సందర్భాల్లో అసెంబ్లీలో చూసాం, అసెంబ్లీలో గందరగోళము, ప్రజా సమస్యల మీద చర్చ ఉండదు, బూతులు తిట్టుకోవడము. మనం కొంతమంది అధికార పార్టీ ఎమ్మెల్యేలు చూసాము గత అసెంబ్లీలో, బూతులు తిట్టుకోవడము, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవడము, అసెంబ్లీలో సభ్యులు కాని వాళ్ళు, అసెంబ్లీ రాజకీయాలకు సంబంధం లేని మహిళల మీద వ్యాఖ్యలు చేయడము, ఇళ్లలో ఉండే మహిళల మీద దుర్మార్గంగా మాట్లాడటము, అది మనం అనేక సందర్భాల్లో చూసాం. ఈ నూతన అసెంబ్లీ వాటన్నిటికీ అతీతంగా ఉండాలా, అటువంటి చర్చలకు అవకాశం ఇవ్వకూడదు, అటువంటి పద్ధతులకు అవకాశం ఇవ్వకుండా ఈ నూతన అసెంబ్లీ పనిచేయాలని నేను అనుకుంటున్నాను, మేము కోరుకుంటున్నాము. రాష్ట్ర ప్రయోజనాలే, రాష్ట్ర అభివృద్ధి. ఈ ఐదు సంవత్సరాల జరిగిన విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని కాపాడవలసిన బాధ్యత ఈ కూటమి మీద ఉంది, ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం మీద ఉంది, ఈ డబుల్ ఇంజన్ సర్కార్ మీద ఉందని మేము భావిస్తున్నాం. ఈరోజు మంత్రులు చాలా ఒకవైపు చాలా ఎక్స్పీరియన్స్డ్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా అపారమైన రాజకీయ అనుభవము, అపారమైన పరిపాలన అనుభవము, దూరదృష్టి, ముందు చూపు ఉండే ముఖ్యమంత్రి వచ్చారు మనకి. అదే సమయంలో మంత్రులు కూడా చాలా ఉన్నత విద్యావంతులు, చాలా విలువలతో కూడుకున్న మంత్రులు. అన్ని అటువైపు నుంచి, జనసేన వైపు నుంచి, బీజేపీ వైపు నుంచి, టీడీపీ వైపు నుంచి అందరూ మంత్రులు కూడా వారి యొక్క రికార్డు చాలా బాగుంది. అందువల్ల వారి నాయకత్వంలో, వారి యొక్క పరిపాలనలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ బాగా వృద్ధి చెందుతుందని మాకు విశ్వాసం ఉంది. మనం చూసాం, ప్రధానమంత్రి ముఖ్యమంత్రి గారి మధ్య ఆ యొక్క కామ్రేడరీ అంటారు, ఆ యొక్క కెమిస్ట్రీ, ఆ బాడీ లాంగ్వేజ్ ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు చూసాము. ఇద్దరి మధ్య ఒక సహృద్భావ వాతావరణం, చాలా మంచి వాతావరణం ఉంది. ప్రధానమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మేము అన్ని వేళలా సహకరిస్తాము, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మేము ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి సహకరిస్తామని ప్రధానమంత్రి గారు మాటిచ్చారు. ఈరోజు జనసేన కానివ్వండి లేదా టీడీపీ కానివ్వండి, కేంద్రంలో ఉండే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేసే వాళ్ళకి ఒక ఒక నమ్మకమైన మిత్రులుగా ఈరోజు ఉన్నారు. వీరి సహకారంతో దేశంలోనూ రాష్ట్రంలోనూ అభివృద్ధి జరుగుతుందని మాకు పూర్తి విశ్వాసం ఉంది. పాల్పడ్డ వ్యక్తులందరూ కూడా న్యాయస్థానాల ముందు నిలబెట్టేట్టు చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. ఎక్కడా కూడా ఉదాసీన వైఖరి ఉండకూడదు, ఎక్కడా కూడా మెతక వైఖరి ఉండకూడదు. రాజకీయ కక్షలు తీర్చుకోమని మనం చెప్పడం లేదు, కానీ చట్టము తన పని తాను చేసుకునే విధంగా ఈ ప్రభుత్వము పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలి. చట్టానికి, లా అండ్ ఆర్డర్కి పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలి. గతంలో ఎవరు తప్పులు చేస్తుంటారో వాళ్ళందరినీ కూడా న్యాయస్థానాల ముందు నిలబెట్టి ఆ తప్పులకు శిక్ష అనుభవించే విధంగా చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. నీతిగా నిజాయితీగా పనిచేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఆ బాధ్యతను ఈ రాష్ట్ర ప్రభుత్వం విస్మరించకూడదని మేము కోరుకుంటున్నాం. విస్మరిస్తే మళ్ళా ప్రజలు వైసీపీకి పట్టిన దుర్గతే కూటమికి కూడా పట్టించే ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం పనిచేయాలని మేము కోరుకుంటున్నాం. అదే సమయంలో వైసీపీ పదకొండు సీట్లు వచ్చింది. నేను ఆ పార్టీకి అభ్యర్థిస్తున్నాను. రాజకీయాల్లో గెలుపోవటం సహజము. మేము కూడా ఒకప్పుడు కేంద్రంలో రెండు లోక్సభ సీట్లు ఉండింది, కానీ అక్కడి నుంచి మేము ఎదిగాం. కాబట్టి పదకొండు సీట్లు వచ్చాయి కాబట్టి మేము ఈ అసెంబ్లీలో మేము రాము, మేము ఇష్టం వచ్చినట్టుగా ఉంటామంటే కుదరదు. అది ప్రజాస్వామ్యం మనల్ని గెలిపించారు. ముఖ్యమంత్రి ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఆయనే ముసలాయన కాదు, యువకుడు, యాభై రెండు సంవత్సరాల యువకుడు. ఆయన చేసిన తప్పులు గుర్తించాలి. దురదృష్టం ఏమిటంటే ఇప్పటికి కూడా వైసీపీ పార్టీ ఆత్మవిమర్శ చేసుకోవడం లేదు. మేము ఎందుకు ఈ విధంగా ఓడిపోయాము, దీని వెనక కారణాలు ఏమనేది మీద చర్చ జరగడం లేదు. వాళ్ళు ప్రజల మీద ఓటర్స్ని తప్పు పడుతున్నారు. మేము ఇంత చేశాము, ఎందుకు మాకు ఓట్లేయలేదని ఓటర్స్ తప్పు పడుతున్నారు. అదేవిధంగా కూటమిని తప్పు పడుతున్నారు. ఎక్కడో అదేదో సామెత చెప్పినట్టు ఆడలేక మధ్యల మీద ఉన్నట్టుగా వ్యవహరిస్తుంది. నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీకి మీకు గుర్తింపు లేకపోయినా కానీ ప్రతిపక్ష పార్టీగా మీకు బాధ్యత ఉంది. ప్రజా సమస్యల కోసం పోరాడాలా, ప్రభుత్వాలు తప్పులు చేస్తే మీరు పోరాడాలా, మీరు మాట్లాడాలా. అసెంబ్లీని బాయ్కాట్ చేయడం గతంలో మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీని బాయ్కాట్ చేసి ఎక్కడికో వెళ్ళిపోయారు, మొత్తం పార్టీ అంతా వాళ్ళ సభ్యులంతా బాయ్కాట్ చేసేసారు. ఆ పరిస్థితి ఉండకూడదు. ప్రజా సమస్యల విషయంలో చర్చలో, ఒక నిర్మాణాత్మకమైన చర్చలో వైసీపీ కూడా భాగస్వాములు కావాలని మేము కోరుకుంటున్నాము.